వర్షం అయితే రాత్రి నుంచి అసలు పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇటు ఇటు దిగుదామంటే లెఫ్ట్ సైడ్ దిగుదామంటే మొత్తం బురదనే ఉంది, రైట్ సైడ్ దిగుదామంటే అటు బురదనే ఉంది.
It's a chala clear sky, uh, Suvid is munding, it's too hot, uh, Chavanta coating, time is up, bad light weather, you stupid. You really can't play, you know.
ఇప్పుడు ఇప్పుడు ఎండ అయితే వెళ్తుంది, కానీ వర్షం మాత్రం పడుతూనే ఉంది. మీరు చూస్తుండొచ్చు, మీకు అవపడుతుందో లేదో. బండ్లకించి దిగలేని పరిస్థితి. మెల్ల ఎండ కూడా కూడా వస్తుంది. ఇంకా ఆఫీస్ వాళ్ళు అయితే ఇంకా రాలేదు. స్నానం చేద్దామంటే మొత్తం అంతా బురద బురద అయిపోయింది. స్నానం చేద్దామంటే మొత్తం వర్షం నీళ్ళన్నీ హౌస్లో మొత్తం నిండిపోయినాయి, బోర్ వేయలేదు. ఇంకా చల్ల చలి పెడుతుంది. ఈ వర్షానికి స్నానం కూడా చేయాలంటే కష్టం. జర కొంచెం మధ్యాహ్నం అయితే జర ఎండ వెళ్ళినాక కిరాయి లేకపోతే <clears throat> కొంచెం అప్పుడు చాయ్ మధ్యాహ్నం పూట జర మంచిగా ఫ్రెష్గా స్నానం చేసుకొని రెడీ అవుతాం. ఇంకా ఆఫీస్ వాళ్ళు అయితే రాలేదు, పది గంటలకు అట్లా వస్తారు. ఏమైనా కిరాయిలు ఉంటే మాత్రం ఏమైనా కిరాయిలు ఉంటే మాత్రం అప్పుడు చెప్తారు. బండ్లనే కూర్చొని బ్రష్ చేస్తున్నాయి, ఇక దిగలేని పరిస్థితి. ఇక మొహం కడుక్కొని తీసుకొని వస్తా. ఇక నిన్న సాయంత్రం తిన్నా, ఇక రాత్రి తినలేదు, ఎందుకంటే నిన్న లేట్ అయిపోయింది. ఆ రైస్ కూడా కుష్కా అంట, బగారా రైస్ అయినా ఇక ఏం లేదు ఆ టైంలో దొరకడానికి. అక్కడ వేరే ఇంకేం పెట్టలేదు, అది అదొక్కటే ఉందని తినేసిన. ఇప్పుడు జర కొంచెం టిఫిన్ చేసుకు
టిఫిన్ అయితే చేసిన, బయటకు వచ్చేసిన. ఇక ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే పోతున్నా. వర్షం కొంచెం తగ్గింది, ఎండ అయితే వస్తుంది కానీ కొంచెం మబ్బు మబ్బుగానే ఉంది, వర్షం అయితే పడట్లేదు. దేవుని దయవల్ల ఈరోజు కొంచెం వర్షం పడకపోతే మాత్రం బండ్లు అయితే లోడింగ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా లోడింగ్ అయినాయంటే రేపు హైదరాబాద్ వచ్చేయచ్చు. నా ముందు అయితే మూడు బండ్లు ఉన్నాయి, అవి లోడ్ అయినాయి అంటే లైన్ నాదే ఉంటుంది. దేవుని దయవల్ల ఈరోజు లోడ్ కావాలని అయితే కోరుకుంటున్నా. ఇది వచ్చేసి ఆఫీస్, ఇది చెప్పినా కదా.
మన డీసీఎం డ్రైవర్లు అందరూ అయితే అక్కడ వండుకొని తినేసి రూమ్లలో పండుకుంటారు. వీలైతే బండ్లనే వండుకుంటారు, లేకుంటే ఇగో ఇక్కడ వచ్చి హౌసింగ్ మంచిగా ఉంది కదా ఇక్కడ, ఇక్కడైతే తానం చేస్తారు. ఎంత ప్లేస్ ఉంది కదా చూడు, దాదాపు ఒక వంద బండ్ల దాకా పెట్టుకోవచ్చు ఇక్కడ. చాలా పెద్ద ప్లేస్. అన్ని తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఈ ట్రాన్స్పోర్ట్కి అయితే వస్తారు.
ఐదు వస్తే ఒకటి మంది వచ్చేది.
మరి ఎన్నాళ్ళు మూడేసుకోమంటాడు ఆయన, నీకు ఎంత వస్తుంది?
లేదు, మూడింటి పైన వేస్తాడు.
పార్టీ మూడేసుకోమంటాడు కథ అంతే.
మూడైతే మూడు పైన.
కిరాయి వాళ్ళ పార్టీ అడిగినాక పదహారు బండి చెప్పాలంట.
Double zero four eight.
అండి ఇప్పుడే భోజనం చేసి వచ్చానండి. లంచ్ టైం అయింది. ఆఫీస్లో వాళ్ళు ట్రాన్స్పోర్టర్ వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. ఇక మేము కూడా నా పక్క పని అయినా నేను ఇద్దరం కలిసి భోజనం అయితే చేసి వచ్చినామండి. ఇక నా పక్క పంటి డీసీఎం వెళ్ళిపోయింది. అటుపక్క రెండు బండ్లు చిన్నవి వెళ్ళిపోయినాయి. అటుపక్క ఇంకో చిన్న బండి ఉంది. ఆ చిన్న బండి తర్వాత నాదే లైను. నా తర్వాత ఇక్కడ తెల్ల బండి అయినా, ఈ తెల్ల బండి అయినా దాని పక్కన ఇంకొక బడది వస్తుంది. ఈ రెండు మూడు బండ్లు అయితే తెలంగాణ బండ్లు ఉన్నాయి, చిన్న బండ్లు. సాయంత్రం వరకు టైం ఉంది, ఆరు ఆరున్నర వరకు అయితే మనకు కిరాయి చెప్తాడు. ఇక చూడాలి ఎట్లుంటుందో. వర్షం అయితే పూర్తిగా ఆగిపోయింది, కానీ మొత్తం అయితే పచ్చిగానే ఉంది, ఇంకా ఆరలేదు మొత్తం అంతా. ఇది ఆరాలంటే ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది. కానీ బండి అయితే పొద్దున్న నుంచి కూడా అసలు రా నిన్న సాయంత్రం పెట్టినట్టే మళ్ళీ ఇప్పటి వరకు బండి స్టార్ట్ చేయలేదు. కొంచెం బండి అయితే స్టార్ట్ చేసిన. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి.
సో గైస్, మనకైతే లోడ్ అయితే వచ్చింది. నాలుగు గంటలకు వచ్చింది లోడు. అక్కడి నుంచి బయలుదేరి ఒక అరవై కిలోమీటర్లు అని చెప్పారు. లోడింగ్ అయితే ఫర్నిచర్ లోడింగ్ అయితే ఫర్నిచరు అరవై కిలోమీటర్లు మన ఎన్ఎంటీ ట్రాన్స్పోర్ట్ నుంచి సిటీ లోపల తిరుచి రోడ్లో వచ్చాను నేను బైపాస్ నుంచి. ఇక్కడైతే లోడింగ్ అని చెప్పారు. ఫర్నిచర్ లోడు మనకు ఖమ్మం ఒక పాయింట్, హైదరాబాద్ ఒక పాయింట్ ఇచ్చారు. నా ఏమంటే గైడ్ వచ్చాడు. ఆ గైడ్ అడ్రస్ కనుక్కోవడానికి అయితే ఇక్కడ కింద దిగండి, ఇక్కడ దగ్గరలో అని చెప్పారు. ఇక్కడ బిల్డింగ్ అయితే లైట్లు వేసారు, సూపర్ ఉంది కదా గైస్. మొత్తానికైతే మనదైతే లోడ్ అయితే అయిపోయింది. చీరలు అండి ఇవి, ఇరవై ఆరు చీరలు ఇవి. గైడ్ మన పక్కన కూర్చున్నాడు కదా. పట్ట అయితే పూర్తిగా కట్టేసుకున్నా నీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇక బయలుదేరుడు. ఇక్కడి నుంచి అయితే మనం ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళి మనం అక్కడ లావాదేవీలు ఏమైనా ఉంటే చూసుకోవాలి అక్కడ. ఎందుకంటే మనకు అడ్వాన్స్ ఏమైనా ఇస్తారు, అడ్వాన్స్ ఇస్తారు, లేదంటే మనకు డబ్బులు అకౌంట్లో కొట్టమంటే అకౌంట్లో కొడతారు. ఓకే గైస్, ఇక మనమైతే బయలుదేరుదాము. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ దగ్గరికి కూడా వచ్చేసిన. ఇక్కడ పేపర్ రిసీవ్ తీసుకునేది ఉంటే పేపర్ తీసేసుకున్నా. ఇక మనకు ఇక్కడ టోల్గేట్ దగ్గర అయితే కొంచెం టిఫిన్ చేసేసుకున్నా. మనకి ఇప్పుడు డీజిల్ కొంచెం తక్కువ ఉంది, డీజిల్ కొట్టించుకోవాలి. ఇక్కడ కొంచెం రేటు తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కొట్టించుకోవడం బెటరు. మళ్ళీ అక్కడ ఆంధ్ర అంటే మళ్ళీ రేట్ ఎక్కువ అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ హైదరాబాద్ వెళ్ళే రోడ్ ఇది. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళే రోడ్లోనే లెఫ్ట్ సైడ్లో భారత్ పెట్రోల్ పంప్ అనేది ఉంటుంది. అక్కడైతే మనం కొట్టించుకున్నాం డీజిల్. ఇదిగోండి, ఇక్కడైతే భారత్ పెట్రోల్ పంప్ అయితే ఉన్నది. ఇది వచ్చేసి వాళ్ళ ట్రాన్స్పోర్టర్కు సంబంధం ఉంటుంది. ఇక్కడ వాళ్ళు చిట్టి రాసిస్తే ఇక్కడ వచ్చి మనం డీజిల్ కొట్టించుకోవచ్చు. ఆ చిట్టి చూపించేసి ఇక మనకు డీజిల్ నేనే కొట్టించుకుంటా అని చెప్పేసి డీజిల్ డబ్బులు అయితే ఏం తీసుకోలేదు. ఇక మనకు ఒకటేసారి వస్తే ఈఎంఐ కన్నా వెళ్ళిపోతా అని చెప్పేసి ఇక నేనేం తీసుకోలేదు డబ్బులు అయితే. మనమైతే పెట్రోల్ బంక్లకు అయితే వచ్చినాము. ఫుల్ ట్యాంక్ అయితే చేసుకోవాలి. మనకు డీజిల్ అయితే మూడు వేలు పట్టిందండి. అంటే దాదాపు ఇప్పుడు నాకు టోటల్గా హ్యాండ్ బ్రేక్ తీయడం మర్చిపోయినా, అందుకే కష్టంగా పోతుంది. కుయ్యి కుయ్యి అని హారన్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే బయలుదేరుతున్నాను. డీజిల్ అయితే కొట్టించేసాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా చిన్న వీడియో, నా వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. వీలైతే రేపు పొద్దున ఖచ్చితంగా అయితే రేపు అక్కడ అన్లోడ్ చేసేటప్పుడు అయితే ఖమ్మంలో మీకు వీడియో చూపిస్తాను. ఇంకోటి హైదరాబాద్లో మాత్రం ఒకటే చైర్ ఇవ్వాలి. అక్కడ హైదరాబాద్లో అయితే ఒక చైరే ఇవ్వాలి, ఇక్కడ మాత్రం ఇరవై ఐదు చైర్లు ఇవ్వాలి. ఫర్నిచర్ అంటారు, మన ఆఫీస్ మెటీరియల్ ఇది చైర్స్. ఓకే ఫ్రెండ్స్, లేదా మీకైతే ఫుల్ వర్షం పడుతుందండి. మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయింది. డీజిల్ కొట్టించుకొని ఒక ఐదు కిలోమీటర్ వచ్చిందో లేదో, ఇంకా గుమ్మడిపూడి కూడా రాలేదు, ఇంకా బార్డర్ దగ్గరికి కూడా రాలేదు. వర్షం అయితే బీభత్సంగా పడుతుంది వర్షం. ఇక మనం అయితే పట్టు అయితే కట్టేసుకున్నాం కదా, నో ప్రాబ్లం. ఇక మనకి ఈరోజు అదృష్టం బాగుంది, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి వర్షం బంద్ అయిపోయి లోడింగ్ అయ్యేదాకా వర్షం పడలేదు. లోడింగ్ అయిపోయింది, పట్ట కూడా కట్టేసుకొని బయలుదేరే ముందు వర్షం పడుతుంది. ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు. మరి అక్కడ తెలంగాణ సైడ్ అయితే మరి ఉందో లేదో తెలియదు మనకైతే. మనం ఖమ్మం అయితే పోవాలి. ఈ లోడ్ అయితే ఖమ్మంలో అయితే అన్లోడ్ అవుతుంది. వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పేసిన, రేపు పొద్దున ఏడు గంటల వరకు వచ్చేసాయని చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, రెండు లారీలు పడవలు అయితే తీసుకెళ్తున్నాయి. చూస్తున్నారా, ఊపిస్తుందో లేదో చీకట్ల పడవ ట్రైలర్ మీద పెట్టుకొని తీసుకెళ్తున్నారు పడవ. రోడ్డు చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా ఎట్లుందో, మొత్తం గుంతలు గుంతలు. రోడ్ అంతా కట్ చేసిర్రు, అక్కడ సగం అక్కడ సగం మొత్తం కట్ చేసిర్రు. ఇది మన దాచపల్లి నుంచి రైట్ తీసుకుని అనమాట కోదాడకు రావడానికి. కోదాడ నుంచి మనం డైరెక్ట్ ఖమ్మం. ఇది చాలా షార్ట్ కట్. మళ్ళీ మిర్యాల కూడా పోయి అదంతా తిరిగే బదులు మిర్యాల కూడా పోయినా మళ్ళా మిర్యాలగూడ నుంచి రైట్ తీసుకొని హుజూర్ నగర్కి రావాలి, హుజూర్ నగర్ నుంచి కోదాడ రావాలి. అది చాలా చుట్టు అవుతుంది. ఈ విధంగా పోతే యాభై కిలోమీటర్లు తక్కువ వస్తుంది. వేరుశెనగకాయ తోట ఇది ఎంత పచ్చిమిర్చి, లెఫ్ట్ సైడ్ మొత్తం పచ్చిమిర్చి. ఇక్కడ చూస్తారు కదా, రోడ్డు మొత్తం ఇట్లనే దువ్వీరు, అటు సైడ్ దువ్వీరు, లెఫ్ట్ దువ్వీరు, రైట్ దువ్వీరు. ఇప్పుడు ఇక్కడ బార్డర్ వస్తుంది. హుజూర్ నగర్ దగ్గర అవతల ఒక బ్రిడ్జి ఉంటుంది, కృష్ణానది. ఆ బ్రిడ్జి దగ్గర అయితే మనకు బార్డర్ ఉంటుంది. ఆ బార్డర్ దాకా అయితే పదిహేను కిలోమీటర్లు అంట. ఆ పదిహేను కిలోమీటర్లు ఇటనే ఉంటుందంట.
రాత్రి అయితే ఏం వర్షం అండి, ఫుల్ వర్షం పడ్డది. మన దాదాపు నెల్లూరు దగ్గర రాగానే మొత్తం మన ఏమంటారు దాన్ని ఫ్యూజ్ కొట్టేసింది. నెల్లూరు దగ్గర నెల్లూరు దగ్గరికి రాగానే ఫ్యూజ్ కొట్టేసింది. ఆ మన ఇప్పుడు మనకు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ లైట్లు ఉన్నాయి కాబట్టి కొంచెము ఆ లైట్ ఆ లైట్ల మీదనే వచ్చిన. ఈ ఈ క్యాబిన్ లైట్ వస్తలేదు. ఇంకోటి హారన్, ఇగో హారన్ హారన్ వస్తలేదు. నెక్స్ట్ ఇంకోటి పార్కింగ్ లైట్లు వస్తలేవు. ఆ ఫ్యూజ్ కొట్టేసింది. ఆ ఫ్యూజ్ చెక్ చేద్దామంటే ఇక నాకు అది నైట్లో కదా టైం అంతా ఇక అది చెక్ చేసుకుంటా కూర్చోవాలంటే ఆ నట్లన్నీ ఇప్పాలి, అవన్నీ ఇప్పాలి. లోపల ఫ్యూజ్ బాక్సులు వెనకాల ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అందులో ఉన్నాయా ఇందులో ఉన్నాయా చూసుకోవాలి. నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పటిదాకా అయితే ఫ్యూజులు అయితే ఇప్పలేదు నేను, ఫ్యూజులు అయితే ఇప్పలేదు ఇప్పటి వరకు అయితే. ఇక కస్టమర్ పొద్దుగా అలాగే ఏడు గంటలకే రమ్మని చెప్పిండు. కరెక్ట్గా ఏడు గంటలకు వస్తే దించుకుంటామని చెప్పిండు. నేనన్నా ఎనిమిది గంటల వరకు వస్తామని చెప్పిన. ఇప్పుడు ప్రస్తుతానికి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్,
है तो बढ़िया लगता है।
మనమైతే హైదరాబాద్కి వచ్చేసాము. ఖమ్మంలో అయితే ఇరవై ఐదు కుర్చీలు దింపేశాము. ఒక కుర్చీ మిగిలిపోయింది. ఇది శంషాబాద్లో అయితే వేయాలి. మనకు చెన్నైలో లోడ్ ఎత్తుకున్నప్పుడు రెండు పాయింట్లు అని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఒకటి ఖమ్మంలో అన్లోడింగ్, ఒకటి హైదరాబాద్ శంషాబాద్లో అన్లోడింగ్. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు ఇంకో పది మందికి రీచ్ అవుతాయి కాబట్టి నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మా ఛానల్ ఇలాగే ఆదరించండి. మన ఛానల్ వచ్చేసి నరసింహ ట్రక్ అండ్ వ్లాగ్స్. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Narasimha truck and vlogs. Please subscribe my channel. Okay friends, bye.
ఇంకా రాలే అప్పుడు అంత దాకా.
ఏదో.
ఆ?
పాత అంటే ఏమంటున్నావా?
ఏ ఇది పాతదేం కాదు, ఇది జాయింట్ ఉండడం వల్ల పట్ట వేసి గుంజినప్పుడు ఏమైంది, మడతలకి పోయింది అన్నట్టు, అంతే సింగలే.
అదే భర్తల భర్తలో పోతాయి, భర్తలు పోతాయి. చేసినప్పుడల్లా ఓ టైప్ మలచాలి. నువ్వు వాడాడు వీడియో తీస్తా.
ఫ్రెండ్స్, మనము చెన్నై నుంచి హైదరాబాద్కి అయితే రిటర్న్ లోడ్ తీసుకొచ్చినాము. సో నిన్న నిన్న అయితే బండి తీయలేదు, ఇప్పుడే అడ్డ మీదకి అయితే వచ్చినాం. మన మిత్రులందరూ ఈరోజు సమావేశం మీటింగ్ ఉందని చెప్తే ఈ అడ్డ మీదకి అయితే వచ్చినాం. మన మిత్రులందరూ వచ్చారు, సభ్యులు, ఆటో యూనియన్ సభ్యులందరూ. ఈరోజు చిన్న సమావేశం అయితే మాకైతే ఉన్నది.
ఏ రంగేస్తారో
ఇక అట్లనే ఉంది పట్ట అని చెప్పేసి పట్ట తాడు అవన్నీ మడత పెట్టుకుని, ఇంకోటి ఏంటంటే ఆ పట్ట కొంచెం చినిగింది, ఆ చినగడం దాన్ని అతికిస్తున్నాను. Okay friends, bye.